హాయ్ అండి, అందరు బాగున్నారా? చాలా రోజులు అవుతుంది కదా అదనం కట్నం గురించి చెప్పక. నేను పార్ట్ 2, 3 ఇవాళ మాట్లాడుకుందాము. అదనం కట్నం బాధితురాలు కథ పార్ట్ 3లో ఏమైందంటే, ఆమెను ఏర్పడేశారు. చిన్న కొడుకు పెళ్ళి కాగానే ఆమెను ఏర్పడేశారు. ఏర్పడేసిన తర్వాత ఆమెకు ఒక నడవని ఏరియాలో బుక్ స్టాల్ పెట్టించి, నడిచేది చిన్న కొడుకు ఇచ్చేసి, అసలు పెద్ద కొడుకుది తీసుకోవడం అనేది చాలా ఇది. అట్లాంటిది ఆమెను తిట్టి, ఆమెను అడిగినా కూడా ఆమెను తిట్టి చేసి, అసలు చిన్న కొడుకు ఇచ్చి పెద్ద కొడుకు నడవని ఏరియాలో బుక్ స్టాల్ పెట్టడం వలన సంవత్సరం అసలు ఏమీ నడవకపోవడం, చాలా చికాకుగా ఆయన ఇంకా తాగుడు ఇదైపోవడం, అసలు ఆ షాప్ నడవకపోవడం, ఆ షాప్ తీసేయడం, ఆయన ఇంకా తాగుడుకు బానిస అవ్వడం, అసలు చాలా అమ్మాయి తట్టుకొని ఆ పిల్లల్ని పట్టుకొని ఎట్లా బతికిందనేది పాపం ఆమె చెప్తా అంటేనే మనకు బాధ అనిపిస్తుంది. ఎందుకు పుట్టింటికి పోకపోవడం, వదిలిపెట్టిపోతే తాగుతాడని ఆమె పుట్టింటికి కూడా సరిగ్గా వెళ్ళేది కాదు. అట్లా ఆ పిల్లల్ని స్కూల్కు పంపుకొని, ఆమె పని చేసుకొని స్కూల్కు పోయొచ్చి అతను ఏం తిన్నది, ఎట్లా అంటే ఏ ఉపాధి లేదు, ఎట్లా బతికిండ్రు అనేది ఆమెకైతే అసలు అర్థం కాకుండా ఏమీ ఆమె ఖర్చు పెట్టదు. అలా అసలు ఖర్చు పెట్టలేదు కాబట్టి అసలు ఎట్లా బతికింది అనేది ఆమెకే, అసలు నేను ఎట్లా బతికినా అని అంటది ఆమె చెప్పినప్పుడు. అలా ఆ విధంగా ఎవరింటికి పోకపోవడం, ఎవరింటికి పోడు అతను, ఎవరి దాంట్లో కలవడు అసలు. అతనికి బతుకు తెరువు లేదు, తాగుడు ఎక్కువైపోయింది. సరే ఎట్నో ఒక్కొక్క విధంగానైతే పిల్లల్ని చదివించుకున్నాడు. ఫీజులు కట్టడం, వాళ్ళ ఇంట్లో ఏం తిన్నారనేది అది ఇక వాళ్ళకి తెలుసు. బయట పడకుండానైతే వాళ్ళు బతికిర్రు. అట్లా బతుకుతున్న టైంలో ఏమైందంటే, ఏర్పడ్డ 2 సంవత్సరాల తర్వాత ఆమె పుట్టింటికి వెళ్ళిపోయింది సంక్రాంతికి. అసలు 2 డేసే ఆమె వెళ్ళేది కూడా, ఎక్కువ రోజులు పోదు. అలాంటిది ఈయన పండుగకు రాడు, ఆమెనే పిల్లల్ని తీసుకొని పోయింది. పోయిన టైంలో ఈయనకు మరీగా తాగబోయించి సంతకం పెట్టించి, ఆమెకి బిడ్డకి ఆమెకు కూడా వాటా పెట్టి ఆమె పేరు మీద చేసి ఆస్తి తాగబోయించి సంతకం పెట్టించి, ఆమెకి ఆస్తిని ఆమె పేరు మీద ఆమె వచ్చి అడిగేసరికి, నీ అయ్యదా నీ అవ్వదా గతిలేందానా దిక్కులేదానా అని తిట్టుకుంటా ఆమెను ఎప్పుడు ఇదే మాటలు తిట్టడం మొదలుపెట్టిండ్రు. ఆమె అడగడం, వీళ్ళు తిట్టడం. అసలు ఒక్క రోజన్నా కూడా ఏర్పడి పాపం అక్కడ అన్ని సంవత్సరాలు ఉన్నా కూడా పిల్లలు ఏం తింటాన్రో, మేము తింటున్నాం, ఆ పిల్లలు ఏం తింటారో అని ఆలోచించకపోవడం. ఆమె కూడా వాళ్ళు చూస్తేంది చూడకపోతేంది, నా ఇంట్లో నేను ఏదో తింటున్నా అనేసి ఆమె తినుకుంటూ బతికింది. అలా చాలా పొయ్యొచ్చి ఆ సంతకం గురించి అడిగిన తర్వాత చాలా సార్లు గొడవైంది. కనీసం ఆ అమ్మాయినైతే నానా టార్చర్ పెట్టడం, వాళ్ళ అక్క ఇంటి మీద ఉండడం, వలన వీళ్ళు వీళ్ళు నువ్వు ఇట్లా అడుగుతానవు పో, నీ అక్క ఇంటి మీద ఉన్నది, నువ్వు కూడా ఇంటి మీద ఉండిపో అనేది ఆమెను వేధించడం. నీ అవ్వగారింటికాడ నుండి ఏమన్నా తెత్తాందా అనడం. అంటే ఎందుకు చేసుకుంటారు? పెళ్ళి అనేది ఒక మన ఇంటికి వచ్చిన అమ్మాయి మన పిల్ల అనుకోవాలి. మనం దారి చూపెట్టుకోవాలి. పుట్టింటోళ్ళు సరే ఉన్నోళ్ళు పెడతారేమో, కొడుకులను కాదని పెట్టేటోళ్ళు కొంతమంది ఉంటారు, అందరు ఉండరు. ఏమైనా సరే బిడ్డని ఇస్తాము మనము, ఇచ్చిన కాడ సరే బతుకు తెరువు ఉందా లేదా చూసుకుంటాం. మన కొడుకులు మన బతుకు తెరువు చూపిస్తే మనల్ని సాస్తారు అనుకోవాలి. అట్లా కాకుండా ఆమె కొడుకుతోని లెక్కే లేదు. ఇక చిన్న కొడుకుని పట్టుకొని ఇక ఆమెను పెద్ద కొడుకుని చూడలేదు. ఇక తాగుబోతుని పెళ్లి చేసి దులిపేసుకుంది ఆమె. ఇంకా ఆమెకు రందా రౌసా ఇక ఏమీ లేదు. మంచిగా ఆ 16 ఏళ్ళ పడుచు పిల్ల తిరిగినట్టు తిరగడం అయితే ఆమె మంచిగా భార్య భర్తలు తిరుగుతారు. పెద్ద కొడుకు ఇక తాగుబోతుని వదిలించుకున్నారు. ఎట్లనన్నా బతకని అనేసి వదిలిపెట్టారు ఇక. అసలు ఏం చెప్పకపోవడం, ఆ విధంగా షాప్తో చిన్న కొడుకు చిన్న కోడల్ని పట్టుకొని వాళ్ళు ఉండడం, తినడం, పెద్ద కొడుకుని అసలు పట్టించుకోకపోవడం చాలా అసలు బాధాకరమైన విషయం అది. ఇక ఆమె ఆ విధంగానైతే ఆమెదైతే జీవితం చాలా బాధతోటి సరే అక్కడ 6 సంవత్సరాలు ఉన్నారు ఏర్పడి, అనుకోకుండా అక్కడ గొడవ కావడంతో మళ్ళీ తిరిగి మళ్ళీ ఇటు ఇంటికే వచ్చేసి ఇక్కడ ఒక తర్వాత తెలిసిన తాత ఉంటే వీళ్ళకి పాపం ఫస్ట్ పైసలు లేకుండానే స్థలం ఇచ్చి మీరు ఇల్లు కట్టుకోండి అని రిజిస్ట్రేషన్ చేసి చెప్పిండు ఆ తాత. అప్పుడు కూడా వీడు ఎట్లా కట్టుకుంటాడు ఇల్లు అని బిడ్డింటికి వేరే వాళ్ళు ఉండకుండా. అసలు ఎంత బాధాకరమైన విషయం అదంటే, ఇల్లు ఎట్లెట్లా కడతాడు, వీనికి ఎక్కడి నుండి డబ్బులు వస్తాయి, వీనికి ఏ విధంగా అవుతుంది, ఇది చూద్దాం అన్నట్టుగా చూసారు. ఇక వాళ్ళు వీళ్ళు తిట్టగానే ఇక వచ్చిర్రు, ముగ్గు పోసారు. ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది. కిందికో మీదికో ఎవ్వరు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా అప్పు తెచ్చైనా ఆ ఇల్లు కట్టుకున్నాడు ఆయన. ఆ తర్వాత ఏం జరిగిందో పార్ట్ 4లో చూద్దాము. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.